ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి రేపే అమావాస్య. ఈ అమావాస్యలోపు నీ బాబా చెప్పేది నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విని తెలుసుకొని జాగ్రత్త పడు బిడ్డ. నీ కుటుంబం మీద బోరున పడి ఏడుస్తున్నారమ్మా. ఇది ఇలాగే గనక కొనసాగితే నువ్వు చాలా చాలా నష్టపోవాల్సి వస్తుంది. అమావాస్యలోగా నువ్వు ఇది తప్పించుకునే తీరాలి. ఇప్పుడు చెప్పిన విధంగా గనక నువ్వు తప్పించుకోకపోతే నీ కుటుంబానికి ఏం జరుగుతుందో కూడా నేను చెప్పలేను బిడ్డ. అసలు అలా ఏడ్చే వాళ్ళు ఎవరు అనేది కూడా నేను ఈ వీడియో పూర్తయ్యేలోపు నీకు చెప్పేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే నీకు పూర్తి వివరాలు తెలుస్తాయమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు ఈ వీడియోలో చూడబోయే ముందుగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారు,
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి ఎప్పుడైనా కానీ 10 మందికి మనం అప్పైనా కానీ పెట్టచ్చు అంట. 10 మంది మన డబ్బు తిరిగి ఇవ్వనప్పుడు వారు మనల్ని ఎన్ని తిట్టినా కూడా తిట్టుకోవచ్చంట. దానివల్ల కూడా కలగని నష్టం అనేది ఈ 10 మంది ఏడుపులనేవి ఒక్కరి కుటుంబం మీద ఉంటే గనక ఆ కుటుంబం పరిస్థితి అనేది ఒక్కసారిగా ఎంత కిందకు దిగజారిపోతుందో దానికి నీ కుటుంబమే సాక్ష్యం బిడ్డ. ఎందుకు అంటే గనక ఒక గోడ మీద వెయ్యంగా వెయ్యంగా 100 రాళ్ళు వేస్తే కనీసం 100 రాళ్లల్లో 2 రాళ్ళైనా కానీ గోడకు తగులుతాయి కదా. అదేవిధంగా నీ కుటుంబం మీద పడి కూడా ఒకరు అలాగే వారు ఇలా పోవాలి, అలా పోవాలి, నాశనమైపోవాలి, వారికి ఈ రోగాలు రావాలి, జబ్బులు బారిన పడాలి, వాళ్ళ వ్యాపారాలు కలిసి రాకూడదు, ఇలా ప్రతీదీ కూడా ఒక నెగిటివ్గా మాట్లాడుకుంటూ ఉంటే అలా వారు 100 సార్లు అనుకుంటే ఆ 100లో ఒక్కసారైనా కానీ ఈ మాటలు నీకు తగిలే అవకాశం ఉంటుంది కదా. అలా ఎవరో కాదు తల్లి, నీ కుటుంబం మీద పడి ఏడ్చే వారిలో నీ కుటుంబ సభ్యులే ఉన్నారు అంటే నువ్వు నమ్ముతావా? ఖచ్చితంగా నువ్వు నమ్మి తీరాల్సిందే. ఎందుకంటే గనక నువ్వు సంతోషంగా ఎక్కడుంటున్నావో నువ్వు నీ మనసుని మార్చుకొని నీ బాధలను మర్చిపోయి నీ జీవితాన్ని ఆనందం వైపు దారి మళ్లించాలి అని చెప్పి నువ్వు ప్రయత్నిస్తూ ఉంటే ఆ దారిలో ముళ్ళకంప వేసి మరీ ఆపాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. నువ్వు ఎక్కడ ఆనందంగా ఉంటే వారి కళ్ళల్లో ఆనంద బాష్పాలు బదులు ఏడుపు కన్నీరు అనేది వస్తూ ఉంది. ఇలా చెప్పుకుంటూ వెళ్ళామంటే నువ్వు పతనం అవ్వాలి, నీ దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండకూడదు, నువ్వు వెళ్ళిపోవాలి, నువ్వు ఏ పని కూడా చేయకూడదు, నువ్వు చేస్తున్న పనిలో నీకు కలుసుబాటు రాకూడదు అని చెప్పి వారు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా నువ్వు చేస్తున్నటువంటి పని యందు ఘోరంగా ఏడుపును చూపిస్తూ ఉన్నారు. ఇలాగే కంటిన్యూగా జరిగితే గనక నువ్వు ఇప్పుడు పడుతున్నటువంటి మానసిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, శారీరక సమస్యలు ఏవైతే ఉన్నాయో, నీ మనసులో భయం, కంగారు, ఆందోళన అనేవి నిన్ను వెంటాడి వేధిస్తూ ఉన్నాయో వాటన్నింటికీ కూడా ఫుల్ స్టాప్ అనేది పడకుండా నువ్వు ఈ సమస్యలతో ఇంకాస్త కూరుకుపోయే అవకాశం అనేది ఉంటుంది. అదేంటి బాబా ఇలా భయపెడుతున్నారు, ధైర్యం చెప్పాల్సిన మీరే ఈ విధంగా భయపెడుతూ ఉంటే మరి మా బ్రతుకుకు మేము ఎవరి పాదాల మీద పడాలి? కష్టమైనా నష్టమైనా దుఃఖమైనా కానీ నీ పాదాల దగ్గరకు వచ్చి శరణు కోరుతున్నాం కదా బాబా, మరి మా ఆ ఏడుపులు తప్పించలేవా, ఆ బాధలను తీర్చలేవా అని చెప్పి నువ్వు నన్ను గనక ప్రశ్నించినట్లయితే తప్పకుండా. కానీ నా చేతుల్లో ఏమీ లేదు బిడ్డ, ఏదైనా కానీ నీ చేతుల్లో నువ్వు చేసుకుంటేనే నువ్వు పడుతున్న సమస్యల నుంచి నీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అలా ఏం చెయ్యాలి అనేది కూడా నీకు నేను చెప్తాను. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది నీ యందు ఉంది కాబట్టే ఈ సందేశం నువ్వు వినగలుగుతున్నావు అని చెప్పి భావించి ఎన్నో కష్టాలు పడుతున్న నీ మనసుకి ఎన్నో బాధలు పడుతున్న నీ యొక్క ప్రశాంతత లేని జీవితానికి ఈ రోజుతో స్వస్తి పలికే అవకాశం అయితే నీకు లభించింది. నేను చెప్పే ఈ సందేశాన్ని జాగ్రత్తగా ఆలకించి నేను చెప్పిన ప్రతి మాటని కూడా నువ్వు అమలు చేసే ప్రయత్నం చేయి. ఈ విధంగా నువ్వు అసలు చేయటం వల్ల, నా మాట నువ్వు వినటం వల్ల నీకు లాభాలే తప్ప నష్టాలైతే ఉండవమ్మా. ఇంతకీ నా మీద పడి ఏడ్చేవారు ఎవరు బాబా? పేరుతో సహా చెప్తాను అని చెప్పి చెప్పారు కదా, ఎవరు బాబా చెప్పండి అని చెప్పి అడుగుతున్నావు కదా. అయితే నీ కుటుంబంలోనే ఈ నీ ఇంటి పేరు కలిగిన వారిలో ఇద్దరు స్త్రీలు, ఒక పురుషుడు నీ యొక్క కుటుంబం మీద పడి తరచుగా ఏడుస్తూ ఉన్నారు. నువ్వు ఎక్కువగా డబ్బులు సంపాదిస్తున్నావేమో, లేదా నీ భర్త లేదా భార్యాభర్తలు ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటున్నారేమో, నీ పిల్లల చదువుల్లో చక్కగా ముందుకు వెళ్ళిపోతున్నారేమో, మీకు ఏ సమస్యలు లేవేమో, మీకు ఏ అనారోగ్య సమస్యలు లేవేమో అని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా ప్రతి కదలికను కూడా వారు గమనిస్తూనే ఉన్నారు. నువ్వు ప్రియమైనది ఏదైతే కోరుకుంటున్నావో, నువ్వు ఏదైతే ఇష్టంగా నీకు దక్కాలి అని చెప్పి అనుకుంటున్నావో ఆ ఇష్టాలన్నింటినీ కూడా ముందుగానే తెలుసుకొని వాటిని దూరం చేయాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలా నీ మీద ఉన్న మాటలు లేనిపోని అన్నింటినీ కూడా నీ బంధువులలో లేనిపోని చాడీలుగా చెప్పి నీ మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అనేది అవతలి వారికి కలిగేలా చేస్తున్నారమ్మా. దాని కారణంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఏం చేస్తున్నా కానీ జనాలు ఎవరైనా సరే అందరూ కూడా, ప్రపంచంలో ఉన్న జనాలందరూ కూడా నీ యొక్క కుటుంబ సభ్యులలో వారికి మీకు కంబైన్డ్గా ఉండే కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ బంధువులు నీ గురించి చెడుగా అనుకోవటం, నువ్వు మంచిదానివి కాదు అని చెప్పి చెప్పుకోవటం, నీకేదో పొగరు అని చెప్పి చెప్పుకోవటం, ఇటువంటివన్నీ కూడా వారి యొక్క కనుచూపులలో నీకు ముందుగానే తెలుస్తూ ఉన్నాయి. ఈ విధంగా చేయటం వల్ల ఒకరితో మాట్లాడాలన్నా కానీ లేదా ఒకరి దగ్గర ఫ్రీగా కూర్చోవాలన్నా కానీ నీకు మనసుకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. తల్లి, ఇవన్నీ కూడా సహజమైన చర్యలే. ప్రతి కుటుంబంలో కూడా ఇలా ఒకరు బాగుపడుతూ ఉంటే మరొకరు ఏడ్చేవారు ఉంటూనే ఉంటారు. ఆ ఏడుపులను తొలగించుకోవటానికి చేసే ప్రయత్నాల వల్ల ఆ ఏడుపుల నుంచి బయటపడి జీవితాన్ని సంతోషంగా ముందడుగు వేయవచ్చు. అయితే ఎప్పుడైనా కానీ ప్రతి మనిషి కూడా కోరుకునేది తాను జీవితంలో సంతోషంగా ఉండాలి అని చెప్పి, మొట్టమొదటిసారిగా తనకు ఆరోగ్యం కావాలి అని చెప్పి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి. ఎన్ని కోట్లున్నా కానీ, ఎంత సంపాదన ఉన్నా కానీ, ప్రపంచంలో ఉన్నంత సంపద నీ దగ్గర ఉన్నా కానీ దాన్ని అనుభవించాలన్నా, నీకు నచ్చిన ఆహారాన్ని తినాలి అన్నా నీ దగ్గర ఆరోగ్యం ఉండాలి. కాబట్టి మొట్టమొదటిగా నువ్వు ఆరోగ్యాన్ని బాగు చేసుకునే ప్రయత్నం అయితే చేసుకో. మరి ఆరోగ్యాన్ని బాగు చేసుకోవటానికి నువ్వు చేసే ప్రయత్నం ఏదైనా ఉంది అంటే మొదట నిన్ను నువ్వు ప్రేమించుకోవటం, నిన్ను నువ్వు గౌరవించుకోవటం, నీ కోసం నువ్వు సమయాన్ని ఇచ్చుకోవటం. నీకు ఎవరైతే నెగిటివ్ పీపుల్ ఉంటారో, అంటే వారితో మాట్లాడితే నాకు కోపం వస్తుంది, వారి మాటలు నాకు నచ్చవు, వారి వల్ల నాకు ఇబ్బంది కలుగుతూ ఉంది అని చెప్పి నీకు ఎవరైనా నెగిటివ్ పీపుల్ ఉంటారో ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వారికి పూర్తిగా దూరంగా ఉండే ప్రయత్నం చేయి. ఎవరైతే నిన్ను ప్రేమిస్తారో, నీ ఇష్ట ఇష్టాలకు గౌరవాన్ని ఇస్తారో, నీ యొక్క మనోభావాలను తెలుసుకొని నిన్ను నొప్పించకుండా నీతో ప్రవర్తిస్తూ ఉంటారో అటువంటి వారిని దగ్గరగా ఉండే ప్రయత్నం చేయి. దీనివల్ల కూడా చాలా వరకు నెగిటివిటీని నువ్వు దూరంగా ఉండి పాజిటివిటీకి దగ్గరగా ఉండటం వల్ల నీలో సంతోషం, ఆనందం అనేవి మొదలవుతాయి. ఆ తర్వాత రోజు మొత్తం 24 గంటల సమయం ఉంటుంది. ఆ యొక్క 24 గంటల సమయంలో కనీసం నీ కోసం 2 గంటల సమయాన్ని కేటాయించుకోవాలి. ఈ 2 గంటల సమయంలో 1 గంట సమయం నువ్వు శారీరక శ్రమ చేయటానికి, అంటే ఎక్సర్సైజ్ చేయటానికి, యోగా కానీ మెడిటేషన్ కానీ ఏదైనా కానీ నువ్వు శారీరకమైన శ్రమ చేయటానికి ఉపయోగించు. మరో గంట సమయం నువ్వు ఆనందంగా ఉంచుకోవటానికి సమయాన్ని ఉపయోగించుకోవాలి. అంటే ఈ విధంగా నువ్వు ఒక గంట సేపు బాబాగారి యొక్క సందేశాలు వినటం కానీ, లేదా నీకు ఇష్టమైన వాళ్ళు ఏదైనా కానీ మొబైల్లో చూడడం కానీ, టీవీలో చూడడం కానీ, ఇలా నీకు ఇష్టమైన వారితో మాట్లాడటం కానీ, నిన్ను సంతోషపెట్టే వారికి దగ్గరగా ఉండటం కానీ, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటే ఇలా ఈ 2 గంటలు నువ్వు కేటాయించుకొని నువ్వు తినే ప్రతీదీ కూడా నీ శరీరానికి ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకు కూడా నీకు మేలు చేస్తుంది. నీ ఆరోగ్య సమస్యలను ఎంతవరకు దూరం చేయటానికి అవి ఉపయోగపడతాయి. నేను తినేది మంచిదా చెడ్డదా అని చెప్పి ఆలోచించుకొని మరి దానికి తగ్గట్లుగా నువ్వు తినే ఆహారం కనుక కేటాయించుకోగలిగితే నీ మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం, నీకు మనశ్శాంతి అన్నీ కూడా నీ దగ్గరకు వస్తాయమ్మా. తర్వాత నువ్వు చేయవలసిన పనేంటి అంటే ఎవరి గురించి కూడా ఆలోచించకుండా, ఎవరు నీ గురించి ఎన్ని చెప్పుకుంటున్నా కూడా పట్టించుకోకుండా నువ్వు చెయ్యాలి అనుకున్న పనిని 100% శ్రద్ధతో, ఏకాగ్రతతో నీ వృత్తి యందు నువ్వు గనక కాన్ఫిడెన్స్గా ఉండగలిగితే ఖచ్చితంగా నీ వృత్తిలో నువ్వు విజయాన్ని అయితే సాధించగలుగుతావు. ఇక తర్వాత ఈ విధంగా నువ్వు నీ సమయాన్ని కేటాయించుకోగలిగితే నీ వృత్తిలో నువ్వు అనుకున్నంత ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతావు. ఇక అన్నిటికంటే కూడా ముఖ్యమైనది ఏంటి అంటే నీ యొక్క నరదృష్టిని తొలగించుకోవటం. నీ యొక్క నరదృష్టిని తొలగించుకోవటం కోసం రేపు వచ్చేటువంటి ఈ తయామాస, దాన్నే మౌని అమావాస్య కూడా అంటారు. దాన్ని చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. రేపు వచ్చేటువంటి అమావాస్య రోజు నువ్వు చేయవలసింది ఏంటి అంటే నేను చెప్తాను. ఆదివారం అమావాస్య చాలా చాలా అద్భుతమైనటువంటి, చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య రోజు బిడ్డ.
శ్రమ అనుకోకుండా, కష్టపడకుండా నీకు సింపుల్గా ఉండేదే నేను చెప్తాను. ఈ చిన్న పని చేసుకున్నావంటే కనుక నీ కుటుంబం మీద పడి బోరున ఏడ్చేవారి యొక్క ఏడుపులు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, నీ కుటుంబంలో, నీ ఇంట్లో ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. నువ్వు చేస్తున్న పనులలో నీకు చక్కటి ఆదాయం, అలాగే కలుసుబాటు అనేది వస్తుంది. నీ మానసిక ప్రశాంతత, నీకు శారీరక ఆరోగ్యం అనేటివి కలుగుతాయి. ఈ అమావాస్య రోజు నువ్వు చేయవలసింది చిన్న పని మాత్రమే. ఏం చేయాలి అంటే చక్కగా ఉదయాన్నే నిద్రలేవు. సూర్యోదయానికి ముందరే నిద్రలేవాలి. అమావాస్య అంటే చెడ్డ రోజు, చెడును తీసుకొచ్చే రోజు అని చెప్పి అపోహపడొద్దు. ఎందుకంటే ఈ అమావాస్య రోజు ఎంతోమంది మునులు, ఋషులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. వారు చేసుకున్నటువంటి పరిహారాల కంటే అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు రెట్టింపు శక్తి ఉంటుంది అన్న మాట గుర్తుంచుకో. ఈ భూమి మీద ఉండే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది భూమి మీదే ఉంటుంది. కాబట్టి ఈరోజు నువ్వు చేయవలసిందల్లా కూడా ఏంటి అంటే, ఈ ఉదయాన్నే నిద్రలేచి వాకిలి చక్కగా కడుక్కొని, ముగ్గు పెట్టుకొని, ఇంటి గుమ్మాన్ని కూడా మంచిగా అలంకరించుకొని, ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకొని బకెట్ నీళ్ళలో కాస్తంత రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పు కలిపిన నీటితో ఒట్టి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు నీటితోటి ఇంటిని శుభ్రం చేసుకోవటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు, దిష్టి దోషాలు, నకారాత్మక కారాత్మక శక్తులు అనేవి వెళ్ళిపోతాయి. జ్యేష్ఠాదేవి మురికి రూపంలో, నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఇల్లంతా కూడా తుడుచుకున్న తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఈరోజు చేసే స్నానానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈరోజు స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు పసుపు వేసుకొని మీకు వచ్చిన నదీ దేవత పేర్లు చెప్పుకొని ఇలా ప్రతి నదీ దేవత పేర్లు తలుచుకొని మొదట చెంబు నీళ్లు తల మీద పోసుకొని ఈరోజు తలారా స్నానం చేయాలి. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలు అనేటివి ధరించకూడదు. మిగతా రంగులో ఉండే ఏ వస్త్రమైనా కూడా ధరించవచ్చు. ఈ విధంగా చక్కగా మీరు అలంకరించుకున్న తర్వాత మీ యొక్క పూజా మందిరంలో దేవుని చిత్రపటాలన్నింటికీ కూడా మీరు పుష్పాలు పెట్టుకొని చక్కగా అలంకరించుకోవాలి. పండ్లు లేదా నైవేద్యాన్ని పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. దీపారాధన పూర్తయిన వెంటనే ఎరుపు రంగు క్లాత్ అంటే ఒక జాకెట్ ముక్కను తీసుకొని అందులో ఒక పటికను వేసి అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం అక్షింతలు ఇవన్నీ కూడా వేసి నల్ల ఆవాలు, వీటితో పాటు 4 నల్ల గవ్వలు వీటన్నిటిని వేయాలన్నమాట. పసుపు కుంకుమ మంగళకరమైనవి. కుంకుమ నరదృష్టిని లాగేస్తుంది. పటిక వాడుతాం. పటిక అనేది ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తిని అంతా కూడా తీసేస్తుంది. ఇలా మన ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని అయితే మనకు అందిస్తుంది అనమాట. అంటే కొబ్బరికాయ అంటేనే ఒక దైవ స్వరూపం కదండి. కొబ్బరికాయను కూడా వాడటం వల్ల మన ఇంటిని పట్టి పీడిస్తున్న చెడు శక్తులన్నీ కూడా, దిష్టి దోషాలన్నీ కూడా లాగేసుకుంటుంది. అందులో వాడిన నల్ల గవ్వలు ఏవైతే చెడు శక్తి ఉంటుందో, దిష్టి అయితే ఉంటుందో, కన్ను దృష్టి, నెగిటివ్ ఎనర్జీ వీటన్నిటినీ కూడా తీసేస్తుంది. నల్లగవ్వలు పూర్తిగా లాగేసుకుంటాయి. వీటన్నిటినీ కట్టి ఎర్రగుడ్డలో మూట కట్టి దానిపై కొంచెం గంధం కుంకుమ వేసి దేవుని దగ్గర కాసేపు పెట్టి దాన్ని మన ఇంటి ప్రధాన గుమ్మం ఏదైతే ఉంటుందో ఆ గుమ్మానికి కట్టి వేలాడదీయాలి. మన ఇంట్లోకి ఎవరైనా అడుగు పెట్టే ముందు వాళ్ళ తలన ఆ మూట అనేది ఖచ్చితంగా పైభాగాన కట్టుకోవాలన్నమాట. ఎవరైనా కానీ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆ మూట ఉంటే కనుక మన వారితోటి వచ్చేటువంటి ఎలాంటి శక్తులైనా సరే ఆ మూట అనేది తీసేసుకుంటుంది. నరఘోష, నరదృష్టి, ఎవరి ఏడుపులు కూడా ఆ ఇంటి వైపు కూడా పడవు. అంతేకాదు, కాళ్ళ వెంట వచ్చే నకారాత్మక శక్తులు ఆ మనిషిని హింసించవు. ఆ ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి కూడా భయపడతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజు తప్పకుండా ఉదయం పూట కానీ సాయంత్రం పూట అయినా సరే రాత్రి 12 వరకు అమావాస్య ఉంటుంది కాబట్టి రాత్రి 12 గంటల లోపల ఎప్పుడైనా కానీ గుమ్మానికి ఈ చిన్నది కట్టుకోండి చాలు. ఈ విధంగా కట్టుకోవటం వల్ల నీ జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు అనేవి జరుగుతాయి. నీ ఇంటి మీద పడి ఏడ్చే నరుల ఘోష, నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. నువ్వు చేస్తున్న పనులలో కలుసుబాటుతనం అనేది లభిస్తుంది. నువ్వు చేస్తున్న పనిలో ఆదాయం అనేది వస్తుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఇంట్లో గొడవలు, చికాకులు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏది పట్టినా కూడా బంగారం అవుతుంది. అంతా కూడా నీకు కలిసి వస్తుంది. మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఏదో బరువు దిగిపోయినట్లుగా అనిపిస్తుంది. మళ్ళీ వచ్చే అమావాస్యకు కూడా ఈ మూటను ఉంచి ఆ మూటను తీసేసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కానీ పారేస్తే, లేదంటే మీరు పారే నీటిలో వేసినా కూడా చాలా మంచిది. అమావాస్య రోజు వరకు నేను చెప్పిన ఈ విధంగా మీరు ఇదే విధంగా కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకున్న తర్వాత మీ జీవితంలో వచ్చే అదృష్టాన్ని నిజంగా ఎవ్వరూ ఆపలేరని మీరు సంతోషపడిపోతారు. ఖచ్చితంగా ఈ విధంగా అయితే మీరు ఖచ్చితంగా చేసి ఈ అమావాస్య రోజున ఆదివారం కలిసొచ్చిన అమావాస్య కాబట్టి చాలా చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ విధంగా పాటించి చూడండి. మీ జీవితంలో ఒక ఆనందాల్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఏదైనా సరే బాబా మీద నమ్మకంతో చేయండి. బాబా మీతోనే ఉన్నాడు అని చెప్పి పూర్తిగా నమ్మి మీరు చేసినట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది. మీ సాయి మీకు తోడుండగా మీకు భయం ఎందుకు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.